వనరులు సమకూర్చడం, ఇలాంటి నిర్ణయాలు, కీలక నిర్ణయాలు తీసుకోవడంలో ఇద్దరు అందవేసిన చెయ్యి ఇద్దరు వ్యక్తులు ఇద్దరు కూడా. అలాంటిది vijayasai reddy సంచలన ప్రకటన చేశారు, ట్వీట్ చేశారు, తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు, అలాగే రాజ్యసభ కూడా రాజీనామా చేయబోతున్నట్టు ఆయన గడిచిన మూడు రోజులుగా అత్యంత సన్నిహితులతో తన అంతరంగాన్ని బయటపెట్టినట్టుగా తెలుస్తోంది. రాజకీయాల నుంచి తప్పుకోవాలనుకుంటున్నాను, రాజ్యసభను కూడా వదులుకోవాలనుకుంటున్నాను, ఇంక ఈ రాజకీయాలు నాకు వద్దు అని. అయితే ఎందుకు ఆయన నిర్ణయానికి వచ్చారు అనేది ఒక పెద్ద సస్పెన్స్గా ఉంది ఇప్పుడు. రెండవది, మరొక రాజ్యసభ సభ్యుడు అయోధ్య రామిరెడ్డి. ఈయన కూడా వైసీపీలో కీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి, ఆర్థికంగా అన్ని రకాలుగా పార్టీని ఎప్పటికప్పుడు ఆదుకుంటున్న వ్యక్తి. అలాంటి అయోధ్య రామిరెడ్డి కూడా సేమ్ నిర్ణయం తీసుకున్నారు, రాజకీయాల నుంచి తప్పుకోవాలని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీ రాజీనామా చేయడమే కాదు, రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయాలని అయోధ్య రామిరెడ్డి కూడా నిర్ణయించుకున్నారు. అయితే ఆల్రెడీ vijayasai reddy రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ని ఇప్పటికే అపాయింట్మెంట్ తీసుకున్నారు. అపాయింట్మెంట్ తీసుకుని రేపే కలిసి వ్యక్తిగతంగా కలిసి ఆయనకే రాజీనామా పత్రాన్ని అందజేయబోతున్నారు. ఇక అయోధ్య రామిరెడ్డి విషయానికి వస్తే ఆయన దావోస్లో ఉన్నారు. దావోస్ నుంచి ఆయన రావడం లేట్ అవుతుంది. ఆయన బిజినెస్ మ్యాన్ కాబట్టి ఆ పని మీద దావోస్ వెళ్ళారు. రావడం లేట్ అవుతుంది కాబట్టి బహుశా వచ్చే వారం మంగళ బుధవారాల్లో ఆయన రాజ్యసభ చైర్మన్ కలిసి తన రాజీనామాని అందజేసే అవకాశం ఉంది. సో మొత్తం మీద ఇద్దరు కీలక నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడంతో పాటు రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా వదులుకుంటున్నారు. ఇప్పటి వరకు ఏ రాజ్యసభ సభ్యత్వాలను అయితే చూసుకొని జగన్మోహన్ రెడ్డి కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారో, నాకు రాజ్యసభలో నంబర్ ఉంది అని చెప్పి కొంత ధీమాగా ఉన్నారో ఆ ధీమాని కొద్దిగా ఇది దెబ్బ కొట్టేలా కనిపిస్తోంది ఒకటి. రెండోది, రాజ్యసభ సభ్యుల్లో కూడా కీలక నేతలు ఇద్దరు. vijayasai reddy అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పార్టీకే నాయకుడిగా ఉన్నారు. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉన్న vijayasai reddy ఇప్పుడు రాజ్యసభ సభ్యత్వానికే రాజీనామా చేస్తుండడం, పార్టీని వదిలేసిపోతుండడం, వదిలేసిపోవడంతో పాటు కీలకమైన స్టేట్మెంట్లు కూడా చేస్తున్నారు ఆయన. ఆయనకు నాకు వ్యవసాయం అంటే ఇష్టం, తర్వాత చంద్రబాబుతో నాకు వ్యక్తిగతమైన ద్వేషం లేదు, నాకు కుటుంబపరమైన గొడవలు లేవు, రాజకీయంగానే తప్ప అని అట్లా సాఫ్ట్గా మాట్లాడే ప్రయత్నం చేసిన ఆయన చేసిన తీరు ఆయన ట్వీట్లో. అలాగే పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, నాకు అత్యంత ప్రీతిపాత్రమైన వ్యక్తి పవన్ కళ్యాణ్. సో ఇలాంటి కామెంట్స్ చూస్తూ ఉంటే ఆయన ఇక రాజకీయాల్లో ఎలాంటి ప్రత్యర్థులు విభేదాలు లేకుండా మరి బిజినెస్ పరంగా కానీ ఇంకా ఆ నెక్స్ట్ లైఫ్ని, ఫ్యూచర్ లైఫ్ని కానీ ఎవరితో శత్రుత్వాలు లేకుండా చూసుకోవాలనుకుంటున్నారా అనేది ఒకటి. తర్వాత చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. అటు ఆంధ్రప్రదేశ్లోనూ కేసులున్నాయి, సిబిఐ కేసులున్నాయి, ఈడీ కేసులున్నాయి. ఈ కేసుల నుంచి బయటపడాలని అంటే పొలిటికల్గా కాస్త ఆయనకి మద్దతు అవసరం. ఈ శత్రుత్వాలు లేకపోతే ప్రత్యర్థిత్వాలు ఇటువంటి ఉండకూడదు. కాబట్టి మరి ఆ రకంగా నరుక్కొస్తున్నారా, ఇవన్నీ అర్థం కాని పరిస్థితి. నిజానికి vijayasai reddy ఎప్పటి నుంచో బీజేపీ వైపు చూస్తున్నారని, బీజేపీని ఎలాగైనా సరే కొంత మెత్తగా వాళ్ళ వాళ్ళ మంచి